ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి.
2025 సంవత్సరం జూన్ 16వ తేదీ సోమవారం రోజు
వృషభ రాశి వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న ఆ సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే మాత్రం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడను. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా మనం ఎక్కడున్నా సరే గురువు గారికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించే చాలు. అలాగే పెళ్లి కాని వారు ఎవరైనా సరే బాధపడుతుంటే పెళ్లి సంబంధాలు ఎక్కిరాక అలాంటి వారికి కూడా మంచి జాతక ఫలితాలు చెప్తారు. అంటే ఏ విషయాలైనా సరే మీకు ఇబ్బందులు పడుతుంటే ఆ గురువు గారికి ఒకసారి ట్రై చేసి చూడండి. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, ఒకసారి నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువు గారు. అలాగే వివరాల్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక అలాగే ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. ఈ రాశి వారికి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా ఎవరైనా సరే ఈ పని నువ్వు చెయ్యి అని ఖచ్చితంగా నిర్ణయిస్తే ఈ రాశి వారు ఖచ్చితంగా అది చేసి తీరుతారండి. ఎందుకంటే అంత పట్టుదల ఈ రాశి వారిలో ఉంటుంది. ఎద్దుకు ఎంత సహనం ఉంటుందో అలాగే ఈ రాశి వారికి కూడా అంతే సహనం ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల అర్హత కూడా మొత్తం ఈ రాశి వారికే ఉంటుందండి. ఎందుకంటే ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఎదుగుతూ వస్తారు.
అలాగే వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. వృషభ రాశి వారు ఎవరికైనా సరే సహాయం చెయ్యాలి అని వస్తే మాత్రం ముందుంటారు. వృషభ రాశి వారు దేనికి కూడా వెనకాడరు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరైతే ఎంత అందంగా ఉంటారో వీరి మనసు కూడా అంతే సున్నితంగా, వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారై ఉంటారు. వీరు ఎన్ని బాధల్లో ఉన్నా సరే ఎదుటి వారికి మాత్రం సహాయం చేయడానికి వీరు ముందడుగులో ఉంటారు. కాబట్టి దేనికి కూడా వెనకాడరు వృషభ రాశి వారు.
కానీ వీరి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఎవరు కూడా వీరిని పట్టించుకోరు.
రేపటి రోజున మీకు కొన్ని షాక్ గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఆ విషయాలు తెలుసుకుని మీరు షాక్ గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా వివరాలతో తెలుసుకోండి. ఎందుకంటే రేపటి రోజున మీరు కొన్ని అంశాలు చేయకూడదు. అలాగే మీకు కోపం కూడా అధిగమించుకోగలగాలి. కోపం ఎక్కువగా రాకూడదు.
కోపాన్ని ఎంత ఎక్కువైతే చూపిస్తారో అంతే ప్రేమను కూడా అంతే చూపిస్తారండి రాశివారు. అంటే అంతే ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి బంధాలు బంధుత్వాలు అంటే చాలా ఆప్యాయత. ఎందుకంటే పెద్దవారికి చాలా ప్రాధాన్యతనిస్తారు. ఏదైనా సరే వీరు ఆచితూచి అడుగులు వేయాలండి. రేపటి రోజున మాత్రం మీరు ఖచ్చితంగా కోపాన్ని తగ్గించుకోవాలి. కోపం మీరు తగ్గించుకోకపోతే మాత్రం మీరు చాలా బాధపడాల్సి వస్తుంది జీవితంలో. కాబట్టి రేపటి రోజున మీరు బంధాలకి బంధుత్వాలకి చాలా విలువనివ్వాలి. మీ కుటుంబ సభ్యులు కానివ్వండి లేదా మీ బంధుమిత్రులు కానివ్వండి, మీ స్నేహితులు కానివ్వండి, ఎవరైనా సరే మీ జీవిత భాగస్వామి లేదా మీ వ్యాపారంలో మీ తోటి వ్యాపారస్తులు లేదా మీ ఉద్యోగం చేస్తుంటే మీ తోటి ఉద్యోగస్తులు కానివ్వండి, లేదా మీరు విద్యార్థులు అయ్యుండి మీతోటి విద్యార్థులు కానివ్వండి, ఇలా ఎవరైనా సరేనండి మీరు రేపటి రోజున మాత్రం కొంచెం ఆచితూచి మాట్లాడాలి. నోరు కాస్త జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడండి. ఎందుకంటే మీకు కోపం వచ్చేదే చూస్తారు కానీ మీ దాని వెనకాల ఎంత మంచి ఉన్నదని ఎవరు ఆలోచించరు. కాబట్టి రేపటి రోజున మీరు ఎవరికి మంచి చేయాలని చూసినా కానీ అది మీకు చెడుగా మారుతుంది. రేపటి రోజున కొంచెం కోపాన్ని తగ్గించుకుని మీరు జాగ్రత్తగా నెమ్మదిగా నడుచుకుంటే మీకు అన్నీ మంచి రోజులే వస్తాయి. ఏముందులే ఇలాగే చెప్తారు అని మాత్రం తీసి పారేయకండి. ఎందుకంటే ఇదేముందులే కావాలని చెప్తున్నారు అని అనుకుంటే కాదండి. ఇది మాత్రం జ్యోతిష శాస్త్ర ప్రకారమే చెప్తాము, మేమేమి కల్పించి చెప్పమండి. కాబట్టి రేపటి రోజున మాత్రం మీరు వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు చేపట్టాలి. ఆరోగ్య విషయంలో అయినా సరే, మీ బంధుమిత్రుల విషయంలో ఎవరైనా సరే, మీ కుటుంబ సభ్యులైనా సరే రేపటి రోజున కొన్ని బంధాలు బంధుత్వాలు తెగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అది ఎలాగూ అనుకుంటున్నారా? అది ఏ విధంగా అయినా చెప్పలేమండి, ఏ విధంగా అయినా రావచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు కోపాన్ని మాత్రం తగ్గించుకోండి. కోపాన్ని అధిగమించుకుంటే మాత్రం ఇంకా దానికన్నా మంచిది ఏమీ ఉండదండి. అంటే ఈ రాశివారు అంతా మన వాళ్ళే, అంతా మనదే అని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎదుటివారు అలా ఆలోచించరండి. మీరు మాత్రం అందరూ మనవాళ్ళు అనుకోవడం మాత్రం తీసి పక్కన పెట్టండి. మీరు మన అనుకున్నా కానీ ఎదుటి వాళ్ళు మన అనుకోవట్లేదండి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. అలాగే ఉద్యోగస్తులు రేపు పై అధికారుల నుంచి కూడా కొంచెం మాట పడవలసిన అవసరం కూడా వస్తుందండి. కాబట్టి పై అధికారుల నుంచి కొంచెం ఆచితూచి మీరు కొంచెం వర్క్ ఏదైనా సరే జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే మీ పక్కనున్న వాళ్ళు మీతో మంచిగానే ఉంటూ మిమ్మల్ని వారు చేసిన తప్పులు కూడా మిమ్మల్ని తోచి పడేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కొంచెం ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వ్యాపారస్తులైనా సరేనండి, రేపటి రోజున మీరు వ్యాపారం చేయాలి అనుకునేవారు కాస్త ఆలోచించి చేయండి అండి. ఎందుకంటే రేపటి రోజున కాస్త మీకు గడ్డుగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున మీరు కాస్త ఆలోచించి ఆచితూచి మాట్లాడడమే చాలా మంచిదండి రేపటి రోజున. అలాగే మీకు ఉన్నటువంటి ఆ మొండి పట్టుదలని పక్కన పెట్టేసి బంధాలను కలుపుకునే విధంగా రేపటి రోజున మీ బంధువులతో కానీ, మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ వ్యాపార స్నేహితులతో కానీ ఎవరినైనా సరేనండి కాస్త కలుపుగోలుతనంగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి. అంటే ఇద్దరు ఒకసారి ఎదురెదురుగా కూర్చుని మాట్లాడుకుంటే గొడవలు ఏవి ఉండవండి. కాబట్టి మీరు మాత్రం తొందరపడకండి, తొందరపడి మాట మాత్రం అనకండి. ఎందుకంటే రేపటి రోజున మీరు పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు అయితే దక్కించుకుంటారు. కానీ మీ పక్కనున్న వాళ్ళు మాత్రం మిమ్మల్ని మోసం చేసే విధంగా ఆలోచిస్తున్నారండి. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టండి. ఎందుకంటే వారు చేసిన తప్పులు కూడా మీ మీదకు నెట్టేసి మీరే చేశారన్నట్టుగా వారు అక్కడ చిత్రీకరించబడుతుంది. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే మీరు ఏ పని చేయాలన్నా సరే పెద్దల సలహా లేకుండా మాత్రం చేయకండి. అలాగే మీరు రేపటి రోజున పని చేయబోయే రంగంలో అంకిత భావంతో పని చేయబోతున్నారంటే మీరు మనసంతా కూడా దాని మీద పెట్టి పని చేయబోతున్నారని చెప్పుకోవాలి. కానీ మీ స్నేహితులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రేపటి రోజున మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారితో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు రేపటి రోజు నుంచి కెరియర్ పరంగా కూడా మంచి పురోగతి సాధించబోతున్నారండి. వీరికి ఏదైనా సరే సాధించాలంటే పట్టుదల ఎక్కువ అని చెప్పుకున్నాం కదండి. అలాగే స్నేహితులను కూడా చాలా చక్కగా ఆదుకుంటారు. ఎవరైనా సరే బాధల్లో ఉంటే వీరు చూస్తూ అస్సలు ఉండలేరు. ఇక ఆర్థిక అభివృద్ధి విషయంలోకి వస్తే మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుందండి. కాకపోతే మనకి ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా ఉంది, మనకేమి డబ్బు వస్తుంది అలాగే వస్తుందిలే అని అనుకుంటే మాత్రం అవ్వదండి. మీరు చేసే పనులు మీరు ఖచ్చితంగా మీ సహాలంలో ఆ టైంలో మీరు చక్కగా చేకూరగలిగితేనే ఆ డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. కాబట్టి మనకేంటిలే అనుకోవద్దండి. ఆ లక్ష్మీదేవి కూడా తిరిగి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే రేపటి రోజున మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందండి. కొన్ని అవకాశాలు కూడా మీకు వస్తాయండి. మీరు కష్టపడి పనిచేస్తే రేపటి రోజున చాలా మంచి ఫలితాలు అనే చూడబోతున్నారని చెప్పుకోవాలండి. అలాగే గ్రహాల యొక్క ప్రభావం వలన ఈ రాశివారు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వీరు ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలకు కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆవేశంగా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ బంధాలు బంధుత్వాలు కూడా దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులతో కానీ మీ స్నేహితులతో కానీ చర్చించి మీరు మీకు కావాలి అనుకుంటే మీ సొంత వారితోనే చర్చించి తీసుకోండి. కానీ అంటే అలాగే మళ్ళీ ఎవరితో అయినా చర్చించవచ్చా అంటే కాదండి. మీరు మీ పక్కన ఉంటూనే మీ చెడు కోరుకునే వారు కూడా ఉన్నారు. కాబట్టి మీ సొంత అనుకుంటేనే, మీ వాళ్ళు అనుకుంటేనే మాత్రం మీరు వారితో చర్చించి ఆలోచనలు ఏవైనా సరే ముందుకు వెళ్ళండి నిర్ణయాలు తీసుకుని. అంతేగాని ఆవేశపూరిత నిర్ణయాలు మీకు అసలు పనికిరావు. బంధాలు బంధుత్వాలు తెగిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని బంధాలతో కొన్ని మీకు ఉన్నటువంటి సంబంధాలు కూడా తెగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. అవి ఏ బంధాలు అనుకుంటారా? మీ స్నేహితులు కానివ్వండి, చెప్పాం కదండి, మీరు చేసే దాన్ని బట్టి ఉంటుందండి. మీ స్నేహితులు కానీ, మీ బంధుత్వాలు కానీ, మీ భార్యాభర్తలు లేదా ఎవరైనా సరేనండి, మీరు చేసే పని మీద వారికి కోపం వస్తే ఖచ్చితంగా మీకు గొడవలు అయ్యి మీరు ఖచ్చితంగా విడిపోయే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఆ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు చేపట్టాలి. అలాగే మీరు చేయకూడని పనులు, మీరు రేపటి రోజున ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందామండి. మీరు రేపటి రోజున శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివారాధన చేసుకోండి. ఎందుకంటే మీకు వీలు కుదిరితే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. లేదు మాకు వీలు కుదరదు అనుకునే వాళ్ళు మనసులోనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి వీలైనన్ని సార్లు. ఇలా చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి కొంచెం ఆ తలనొప్పి అనేది పక్కకు వెళ్ళిపోయి కొంచెం మనశ్శాంతి అనేది కలుగుతుందండి. కాబట్టి రేపటి రోజున మాత్రం తగిన జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా చేపట్టాలి. అలాగే మీరు నిత్యము కూడా దీపారాధన చేసుకోండి. అలాగే శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి పొడవాటి వస్త్రాన్ని, ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ దేవత యొక్క మీకు అనుగ్రహం అనేది, ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు మెండుగా లభిస్తుందండి. కాబట్టి అలాగే మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతని దానం చేయండి. దేశీయ గోమాత అంటే ఆవును దానం చేయడం వల్ల కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇంకా నిరుపేదలకు దాన ధర్మాలు చేయండి. ఆవును దానం చేయడం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇలా చేయడం వల్ల పాటించవలసిన పరిహారాల గురించి, అలాగే మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, రేపటి రోజున మీకు ఏ బంధాలు తెగిపోతాయి అనే విషయాల గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.